अरे बाहर निकल! कर्जा लेते वक्त शर्म नहीं आई? आज पूरा मोहल्ला देखेगा तेरा तमाशा। दरवाजा तोड़ दें क्या? देख भाई, या तो पैसे निकाल, नहीं तो घर का एक एक सामान उठा के ले जाएंगे, टीवी, फ्रिज। नहीं भाई साहब।
ఒక చిన్న కిరాణా షాప్ ఉంది ఒక అతనికి. అతను ఏంటంటే ఇల్లు కట్టుకుందామని, ఒక సొంత ఇల్లు కట్టుకుందామని చెప్పని లోన్ తీసుకున్నాడు మేడం. లోన్ తీసుకొని కడుతున్నాడు. ఒక టూ మంత్స్ కట్టకపోయేసరికి ఈ రికవరీ ఏజెంట్లు వచ్చి గొడవ పెట్టడం వల్ల, తిట్టడం వల్ల ఆయన సూసైడ్ చేసుకున్నాడు మేడం. వీళ్ళు వెళ్ళి పో లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది మేడం. ఆ లోన్ రికవరీ ఏజెంట్లు అయితే ఉన్నారో ఆ పోలీస్ వాళ్ళని మేనేజ్ చేసారు. వీళ్ళకి అంతకు మించి స్థాయి లేదు పైకి వెళ్ళడానికి. అలాంటప్పుడు ఏం చేయాలి మేడం?
సి డెఫినెట్లీ ఒకవేళ మీ కంప్లైంట్ కనుక పోలీసులు తీసుకోవట్లేదు అనుకుంటే మనం డెఫినెట్గా మెజిస్ట్రేట్ కోర్టుని అప్రోచ్ అవ్వచ్చు, హైకోర్టుని అప్రోచ్ అవ్వచ్చు.
ఓకే.
మీరు వాళ్ళు బీదవాళ్ళు అంటున్నారు, నిజంగా వాళ్ళు బీద బీదవాళ్ళు డబ్బు లేదు అని అంటే మేం చేసి పెడతాం ఆ కేసు ఫ్రీ ఆఫ్ కాస్ట్, కన్ఫర్మ్గా చేసి పెడతాము.
కన్ఫర్మ్గా మేడం? ఓకే.
మనము అప్రోచ్ అవ్వచ్చు కోర్టుని, మెజిస్ట్రేట్ త్రూ వాళ్ళపైన ఎఫ్ఐఆర్ చేయించవచ్చు రికవరీ ఏజెంట్స్ మీద.
ఓకే.
లేదు అని అంటే హైకోర్టుకి వెళ్ళి డైరెక్షన్ ఇప్పించవచ్చు కోర్టు పోలీసులకి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేసేటట్టు.